IPL 2025 season కు ముందు జరగనున్న మెగా వేలంలో కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. ముఖ్యంగా విదేశీ ప్లేయర్స్ కు ఈ రూల్స్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాయి. ఎందుకంటే కొందరు విదేశీ క్రికెటర్లు వేలంలో టీం కొనుగోలు చేసిన తర్వాత గాయం పేరు చెప్పి సీజన్ నుంచి తప్పుకుంటున్నారు. వేలంలో తక్కువ ధర వచ్చిందనే కోపంతో కొందరు ఆటగాళ్లు గాయం కాకపోయినా అదే కారణాన్ని సాకుగా చూపి అందుబాటులో లేకుండా పోతున్నారు. ఇంకొందరు ఆడడం ఇష్టం లేక ఇంటర్నేషనల్ కమిట్మెంట్స్ లేదా ఫ్యామిలీని సాకుగా చూపి జట్లను మధ్యలోనే వదిలేసి వెళ్తున్నారు. దీంతో ఇలాంటి ప్లేయర్స్ పై 2 ఏళ్ల పాటు ఐపీఎల్ ఆడకుండా బ్యాన్ చేయబోతున్నారు. నిజానికి ఈ రూల్ తీసుకొస్తే ఆ క్రెడిట్ అంతా సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్కే దక్కుతుంది. ఎందుకంటే అలాంటి ప్లేయర్స్ ను నిషేధించాలని కావ్యనే బీసీసీఐని కోరింది. శ్రీలంక ఆల్రౌండర్ హసరంగా కారణంగానే కావ్య ఈ ప్రపోజల్ తీసుకొచ్చింది. గతంలో 10 కోట్లు పలికిన హసరంగా 2021లో మాత్రం కోటిన్నరకే అమ్ముడయ్యాడు. దీంతో గాయం సాకుతో సన్ రైజర్స్ కు హ్యాండ్ ఇచ్చాడు. తాజాగా దీనిని సీరియస్ గా తీసుకున్న కావ్యమారన్ ఆక్షన్ లో అమ్ముడుపోయిన ఆటగాళ్లు ఇక మీదట తప్పనిసరిగా ఆయా టీమ్స్ లో ఆడేలా చూడాలని బీసీసీఐని కోరింది. గాయమైతే తప్ప మిగిలిన కారణాలతో తప్పుకుంటే చర్యలు తీసుకోవాలని సూచించింది. దీనికి బీసీసీఐ కూడా ఒప్పుకున్నట్లు సమాచారం. కొత్త రూల్స్ పై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.